హలో అండి, రాగి పిండితో లడ్డు చేశాను. టేస్ట్ సూపర్ ఉంది. చిన్నప్పుడు రాగి జావ డైలీ పడితే డాక్టర్ గారు బరువు తగ్గుతుంది, ఎందుకు పడుతున్నావు అని అయితే అన్నారు. అసలు ఎందుకు పట్టొద్దన్నారో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. రాగిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కాల్షియం ఎక్కువగా ఉండుద్ది, ఎముకలు బలంగా దృఢంగా ఉంటాయి. అయితే ఐరన్ కూడా ఎక్కువగా ఉండుద్ది, ప్రోటీన్ ఉండుద్ది, చర్మం ఆరోగ్యంగా ఉండుద్ది, కొవ్వు పదార్థాలు తక్కువగా ఉంటాయి కదా, అందుకనే వద్దని ఉంటారు డాక్టరు. ఇడ్లీ పెట్టమన్నారు డైలీ, లావు వస్తారు, బలంగా ఉంటారని చెప్పారు. అసలు ఎందుకు వద్దన్నారో ఇప్పటికీ అర్థం కాలేదు. సరే కానీ నేను లడ్డు ఎలా చేశాను అంటే ఫస్ట్ రవ్వను కొబ్బరి బాగా ఫ్రై చేసేసుకొని సైడ్కి పెట్టేసుకున్నాను. కొబ్బరి వచ్చాము నేను పచ్చిదే బాగా ఫ్రై చేసుకున్నాను తురిమేసుకొని. అయితే ఈ రాగి పిండి ఉండిద్ది కదా, అదైతే ఒక కప్ తీసుకున్నాను. ఇంకో కప్ వచ్చేమో ఫుల్గా తీసుకోలేదు, అంటే కొంచెం హెల్తీ 1/3 తీసుకున్నాను. మొత్తం ఆ పిండిని నెయ్యిలో ఫ్రై చేసేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరిను రవ్వ కూడా, అది కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. బెల్లం వచ్చేమో 1 కప్ తీసుకున్నాను. ఆ 1 కప్పు వేసేసి ఎక్కువసేపు ఫ్రై చేయవసరం లేదు. ఫ్రై చేసేసి అది సైడ్కి పెట్టేసుకోవడమే. ఆ వేడి తర్వాత కొంచెం బాగా పౌడర్ లాగా మన చేతితోటే చేసేసుకోవాలి. తర్వాత వచ్చేమో మనం ఫ్రై చేసుకున్నాం కదా నెయ్యిలోని డ్రై ఫ్రూట్స్, అవి కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం పాలు వేసి లడ్డు చేసుకోవాలి. అంతే, చాలా బాగుండుద్ది. పాలైతే ఎక్కువ వేయకూడదు, 5 స్పూన్సే అంతే. సూపర్ టేస్టీగా ఉండుద్ది. కొబ్బరి అయితే చాలా మంచిది, ఆకలి బాగా వేస్తుంది, పొటాషియం ఉండుద్ది, లివర్కి చాలా మంచిది, విటమిన్స్ కూడా ఉండుద్ది కొబ్బరి అయితే. అయితే ఇందుట్లోని చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.